ఖచ్చితంగా గెలిపించాలి స్వామి, బీజేపీ స్వామి. రైట్ స్వామి.
దీర్ఘాయుష్మాన్ భవ, విజయ దీర్ఘాయుష్మాన్.
ఏంటమ్మా?
Sir, please sir. Sir, కొద్దిగా వెనక్కి రండి సార్, వెనక్కి రండి సార్.
సైకిల్కి రెండు ఓట్లు వేయాలా? ఏపీఎల్ ఈసారి. సాయం చేయాలా? రెండు సైకిల్ గుర్తుకే వేయాలమ్మా. అక్క. ముఖ లేదు. ఖచ్చితంగా వేయాలా? అన్ని ఎట్లయితే, నిన్న ఇచ్చిన మేనిఫెస్టోలో కానీ ఒక రూపాయి ఎక్కడ కానీ మీకు ఇవ్వలేదు.
ఇంతకుముందు లాస్ట్ 5 ఇయర్స్ బ్యాక్ ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశాడో అదే మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆల్రెడీ 5 ఏళ్ళు ప్రజలు మోసపోయారు. ఇంకా ఇంకా మోసపోవాలని చెప్పేసి చూస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ప్రజలు అమాయకులేం కాదు, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. వచ్చే నెల 13వ తేదీ ఎప్పుడెప్పుడు వస్తుందని చూస్తున్నారు. 13వ తేదీన భారీ ఓటింగ్ చేసి చంద్రబాబు నాయుడు గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తూ, అలాగే అర్బన్ నియోజకవర్గాన్ని కానీ, అర్బన్ ఒకటే కాదు, జిల్లాలో 14 నియోజకవర్గాలు, రెండు పార్లమెంటు నియోజకవర్గాలు గెలిపిస్తారని ఆశిస్తున్నాను. అలాగే నిన్నటి రోజున ఎమ్మెల్యే మాట్లాడుతూ దగ్గర దగ్గర 5,000 కోట్లు ఖర్చు పెట్టామని చెప్పేసి అనంత అభివృద్ధికి చెప్తా ఉన్నాడు. ఇంతకుముందు అనంతపూర్లో అభివృద్ధి జరిగింది ఒకటే ఒకటి హైవే ఒకటి 340 కోట్లతో ఒకటి చేశారు. అది కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో శాంక్షన్ చేయడం జరిగింది. మీరు వచ్చిన తర్వాత దాన్ని కరప్షన్ చేస్తూ మొత్తం వంకటింకర్లుగా చేయించి పెట్టారు. మిగతా 4,700 కోట్లు ఎక్కడ పోయినాయని చెప్పేసి అనంత వెంకటరామిరెడ్డిని అడుగుతా ఉన్నాను. మీ జేబులు నింపుకున్నారా లేకపోతే ఏం చేశారని చెప్పేసి మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా మేము వచ్చిన తర్వాత ఈ హైవే అయితే ఏమి, ఈ డబ్బులు ఏవైతే శాంక్షన్ అవన్నీ బయటికి తీపిస్తామని చెప్పేసి, వెలగక్కిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.